హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy Vlogs. అందరు ఎలా ఉన్నారు? సో మీకు ముందుగా మృగశిర కార్తె శుభాకాంక్షలు. మృగశిర అంటే మ్యాండేటరీ ఏంది, ఫేమస్ అయింది మృగశిరకి chepala pulusu కదా. చేపలు, చేపల ఫ్రై, chepala pulusu ఇలా చాలా చాలా వేసుకుంటారు. మృగశిర అంటేనే చేపలు. సో నేను వచ్చేసి ఈరోజు మృగశిర కార్తె కాబట్టి chepala pulusu అయితే పెడదాం అనుకుంటున్నాను. మీకు కూడా చూపిస్తే బాగుంటుంది ప్రాసెస్, మీకు కూడా తెలిస్తే బాగుంటుంది. సో అందరికి తెలిసిన ప్రాసెసే, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఈ ప్రాసెస్. సో మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో వచ్చేయండి. ఇంకా ఫస్ట్ అయితే నేను చేపల పీసెస్కి అయితే పసుపు పసుపు ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ అయితే రాసి కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి అయితే కలిపి పెట్టేశాను. ఒక వన్ అవర్ అయింది ఇలా పెట్టేసి. సో ఇప్పుడైతే కర్రీలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇది ఇలానే పక్కన పెట్టేసుకుంటున్నాను. బాండి అయితే పెట్టేసుకున్నాను ఇప్పుడు. సో మృగశిర రోజు మీరేం వేసుకుంటారో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలి. ఓన్లీ ఫిష్ తెచ్చుకొని వండుకుంటారా లేదా చికెన్ మటన్ ఇలా ఏమన్నా వండుకోవచ్చా? మేమైతే ఎప్పుడు ప్రతి మృగశిరకి అయితే చేపలు తెచ్చుకోవడమే అలవాటు అయిపోయింది. సో మృగశిర అంటేనే చేపలు తెచ్చుకోవడం. మార్నింగ్ లేచి మా వారైతే చేపలు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టేస్తారు ఇంకా. సో బాండి అయితే హీట్ అయిపోయింది. కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా షాజీరా, కొద్దిగా లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా ఎలాచి, కొద్దిగా మిరియాలు. ఇవన్నీ వేసుకున్నాక ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి వేస్తున్న లోపే కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను.
కడిగి పెట్టుకున్న పుదీనా. పుదీనా అనేది ఈ తాలింపులోనే వేసేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పచ్చి పచ్చి వాసన ఉంటుంది. ఇందులో కొంచెం బాగా మగ్గాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. సో నేను ఇందాక చేపల్లో వేసాను కదా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా అయితే సరిపోద్ది ఇందులో. సో ఇది ఫ్రై అవుతున్న లోపే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. chepala pulusu కాబట్టి మనము చింతపండు పులుసు వేసాం కాబట్టి కొంచెం పసుపు పచ్చి పసుపు అంటే ఉప్పు ఎక్కువనే పడుతుంది దీనికి. కొద్దిగా పసుపు. సో పసుపు సాల్ట్ అయితే వేసేసుకున్నాం కదా. ముందుగానే నేను ముందుగానే నేను ఒక ఉల్లిపాయ, ఒక కొన్ని ఐదు పచ్చిమిర్చి, రెండు టమాటోస్ వేసి అయితే పేస్ట్లా పట్టేసుకున్నాను. ఎందుకంటే మన ఇది పులుసు కదా, పులుసుకి కొంచెము చిక్క చిక్కగా ఉండాలి కాబట్టి ఇట్లా అయితే పేస్ట్ పట్టేసుకున్నాను. ఈ ప ఈ పేస్ట్ మొత్తం ఇందులో మగ్గనియాలి. వేసేసుకుని పేస్ట్ అయితే మొత్తం ఇలా వేసేసుకుంటున్నాను. సో కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను ఇందులో, కొన్ని మొత్తం వచ్చేంతవరకు. సో ఇదంతా ఇందులో వేసేసుకుంటున్నాను. మనము ఓన్లీ పచ్చి ఉల్లిపాయ, పచ్చి పచ్చిమిర్చి, పచ్చి టమాటోస్ మిక్సీ పట్టుకున్నాం కదా. సో ఇది మొత్తం బాగా మగ్గి ఆ పేస్ట్లో నుంచి ఆయిల్ అనేది బయటికి రావాలి, అంతసేపు బాగా మగ్గించుకోవాలి ఇది.
సో ఇలా మగ్గుతున్న అప్పుడు ఇలా మగ్గుతుంటే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చాక తీసేసి చింతపండు పులుసు అనేది ఇందులో పోసుకోవాలి. ప్రాసెస్ చూపిస్తాను. ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోద్ది ఇప్పుడు. సో ఫైవ్ మినిట్స్ అయితే లిడ్ క్లోజ్ చేసాను కదా, చూడండి ఇలా ఆయిల్ మొత్తము పైకి వచ్చేస్తుంది కదా, కొంచెం మగ్గినట్టే. ఇంకా ఈ టైంలోనే చింతపండు చింతపండు ఒక టెన్ మినిట్స్ అవుతుంది నానబెట్టి, ఈ మొత్తం ఇందులో నుంచి రసం తీసుకుని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా రసం తీసుకున్నాను కదా, ఈ రసం అనేది వడ పోసుకుంటే ఇందులో పోసేయాలి. సో మనం చేసుకునేది చేపల కర్రీ కాదు, chepala pulusu కదా. పులుసు అనేది చాలా ఎక్కువనే ఉండాలి, అందుకే చింతపండు రసం కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. చేపల కర్రీకి అయితే ఇంత చింతపండు పులుసు అవసరం ఉండదు. ఓన్లీ నార్మల్గా మనం చిన్న చికెన్ కర్రీ అలా ఎలా చేసుకుంటాం అలా నార్మల్గా వేసుకొని చేసుకుంటే సరిపోద్ది. లైట్గా కొంచెం చింతపండు పులుసు వేస్తే సరిపోద్ది. కానీ చింతపండు పులుసు కాబట్టి కొంచెం చింతపండు పులుసు అనేది chepala pulusu కదా, చింతపండు పులుసు ఎక్కువనే ఉండాలి. సో కొంచెం ఎక్కువనే పడుతుంది దీనికైతే. సో చింతపండు పులుసు పోసుకున్నాం కదా, ఇది బాగా మసలాలి, మసలి కొంచెం దగ్గరగా అవ్వాలి. చూపి చూడండి, ఇంకోండి ఇది మొత్తం బాగా మసలనియాలి. ఇప్పుడు ఏం మసాలాలు ఏం వేసుకోవద్దు, ఓన్లీ చింతపండు పులుసు ఒకటే. మూత పెట్టేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మసలాలి. సో టెన్ మినిట్స్ అయింది కదా, టెన్ మినిట్స్ తర్వాతకి మూత తీస్తే ఇలా మసులుతూ ఉన్నప్పుడు జీలకర్ర, ఇది జీలకర్ర మెంతులు ఆవాలు కలిపిన పిండి మిక్సీ పట్టిన పౌడరు. సో ఇదైతే కొద్దిగా వేసేసుకోవాలి. మెయిన్ చేపల పులుసుకి పౌడరే మెయిన్ అసలు, ఇది లేని అసలు చేపల పులుసే టేస్ట్ రాదు. సో ఈ జీలకర్ర మెంతం పిండి అయితే ఇలా వేసేసుకుంటున్నాను.
అది వేసుకున్నాక ఇది ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. లాస్ట్కి కారం, సరిపడా కారం, మనకి మనం ఎంత తినగలుగుతామో అంత కారం. ఈ మూడు వేసుకున్నాక గరం మసాలా, ఇది కొద్దిగా గరం మసాలా. ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇవన్నీ రసంలోకి దిగే వరకు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటున్నాను. సో ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకున్నాం కదా, తీసేసి ఇలా మసులుతున్నప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న చేపల పీసెస్ ఉన్నాయి కదా, చేపల ముక్కలు, ఇవి మెల్లగా ఇందులో వేసేసేయాలి. ఇట్లా ఇవి వేసినాక అసలు కదలొద్దు, కద ఇది ఇట్లా మిక్స్ చేయొద్దు. మెల్లగా ఇందులో వేసేస్తున్నాను ఇవన్నీ పీసెస్. ఇలా చేపలన్నీ ఇందులో వేసేసుకున్నాం కదా పులుసులో. ఇలానే ఉంచేసి లిడ్ పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాతకి ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన chepala pulusu, వేడి వేడి chepala pulusu రెడీ అయిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాతకి చూపిస్తాను మళ్ళీ. పీసెస్ వేసుకున్నాం కదా, సో టెన్ మినిట్స్ అయింది. లిడ్ అయితే తీస్తున్నాను. ఎక్కువ ఉడకని, అది ఎక్కువ ఉడికితే పీసెస్ అనేది కొంచెం చిదులుతాయి. సో కలపడం కూడా నార్మల్గా కలపాలి. సో మన పీసెస్ ఉడికిపోయినాయి కాబట్టి లాస్ట్కి కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఇప్పటి ఇప్పుడు తినడం కంటే నెక్స్ట్ డే తెల్ మార్నింగ్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు అనేది కొంచెం ఎక్కువ అయింది కదా, సో రేపటి మార్నింగ్కి టేస్ట్ బాగుంటుందంట. ఇంగోండి, మన వేడి వేడి chepala pulusu రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను ఇంకా. సో ఈ ప్రాసెస్ మొత్తం చూసారు కదా, chepala pulusu ఈజీగా అయిపోద్ది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోద్ది ప్రాసెస్ అనేది. సో కమెంట్ చేయడం మర్చిపోకండి. లైక్ అయితే అస్సలు ఇస్తలేదు, లైక్ ఇవ్వండి. సో మీరు ఇచ్చే లైక్స్ ద్వారానే వీడియోకి అనేది ఎక్కువ రీచ్ వస్తుంది. సో లైక్ చేయడం మర్చిపోకండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye bye.